అవినీతి, మోసం, దుర్మార్గపు కూటమి ప్రభుత్వాన్ని ప్రజల ముందు దోషులుగా నిలబెడతాం. ఎమ్మెల్సీ ఇసాక్ బాషా. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యకాండ, అవినీతి, మోసం, దుర్మార్గపు చర్యలు రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని, వారి చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని ఎమ్మెల్సీ ఇసాక్ బాషా పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వాన్ని ప్రజల ముందు దోషులుగా నిలబెడతామని ఎమ్మెల్సీ అన్నారు. సోమవారం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ ఇసాక్ బాషా అధ్యక్షతన మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం. మనం ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ చూస్తూ ఉన్నారు, వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప వేరే అభివృద్ధి పనులు ఏవి చేసినా పాపాన పోవట్లేదు. మొన్నటికి మొన్న విడదల రజనీ గారి గురించి ఏ రకంగా చేశారో మనం అందరం చూసాం. ఒక మహిళ, అందున మాజీ మంత్రివర్యురాలు, ఆమెను తన అనుచరుణ్ణి అరెస్ట్ చేయాలని చెప్పేసి సుబ్బనాయుడు అని చెప్పేసి ఒక సర్కిల్ ఇన్స్పెక్టరు సారు దగ్గర ఎంత దుర్మార్గంగా ప్రవర్తించాడో క్లియర్గా అందరం వీడియోలో చూస్తూ ఉన్నాం. ఇది మీరు ఒక మహిళకి ఇచ్చే గౌరవమా? కూటమి ప్రభుత్వాన్ని నేను సూటిగా అడుగుతా ఉన్నాను. ఈ రకంగా మీరు చేయడం న్యాయమా? మహిళలకి ఈ రకంగా చేస్తారు. అంతకు ముందు రోజు తొమ్మిదో తేదీ అనుకుంటారు, ఒక దళిత మహిళ కల్పన అనే ఆమెను ఎంత దుర్మార్గంగా అంటే మూడున్నరకు ఉదయం పోయి, జనరల్గా లేడీస్ నైటీలో ఉంటారు రాత్రిపూట, అట్లే తీసుకొని పోయి కనీసం డ్రెస్ చేంజ్ చేసుకుంటానని రిక్వెస్ట్ చేస్తే డ్రెస్ చేంజ్ చేయడానికి కూడా పర్మిషన్ ఇవ్వకుండా ఆ రకంగా తీసుకోవడము ఏం జరుగుతోంది ఇక్కడ? మహిళలకి ఇచ్చే మర్యాద ఇదే? మీరు ఏం చేస్తా ఉన్నారు? రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటా ఉన్నారు? మీకు మీ వాగ్దానాల గురించి ఎటు మర్చిపోయినారు. కనీసం ప్రజలకు మర్యాద ఇవ్వండి, మహిళలకు రెస్పెక్ట్ ఇవ్వండి. అది కూడా చేత కాదా మీకు? ఈ రకమైన రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తారా? ఇది ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మీకు ఏదో జగనన్న కంటే ఎక్కువ ఓట్లు ఎందుకు వేశారంటే జగనన్న చేసిన అభివృద్ధి ఫలాలన్నీ వచ్చాయి, ఇంతకంటే ఎక్కువ మీరు ఇస్తారని చెప్పేసి పేదలు, మధ్యతరగతి వర్గాలు మిమ్మల్ని అందలం ఎక్కించినారు. మోసపోయినాం, ప్రజలందరూ మోసపోయినారని తెలుసుకున్నారు. ఈ రకంగా మీరు ఈ రాక్షస రాజ్యాంగం చేస్తే మేము జగనన్నతో పాటు ప్రజలతో పాటు మిమ్మల్ని ఎండగొట్టడానికి రెడీగా ఉంటాం. ఏ టైంలో అయినా సరే ప్రజలు మీకు సరైన గుణపాఠం తెలుపుతారని చెప్పేసి తెలుపుకుంటూ, మేము నష్టపోయిన ప్రతి వ్యక్తితో వెన్నంటి ఉండి వాళ్లతో పాటే మేము వాళ్ళ కోసం అహర్నిశలు పోరాడడానికి ఈ వైఎస్ఆర్సీపీ ప్రజల కార్యకర్తలమందరం రెడీగా ఉంటామని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటా ఉన్నాం. నమస్కారం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన అనేది జరుగుతుంది. ఎందుకనంటే రెండు రోజుల కిందట మాజీ మంత్రివర్యులు అలాగే మహిళ అయినటువంటి విడదల రజని గారి మీద అనుచితంగా అక్కడున్న సిఐ గారు ప్రవర్తించడం అనేది మేము వైఎస్ఆర్సీపీ మహిళల తరఫున ఖండించడం జరుగుతుంది. అలాగే ఒక దళిత మహిళ పైన ఆమె తెల్లవారుజామున మూడు గంటలకు వెళ్ళి అరెస్ట్ చేయాల్సినంత అవసరం ఏముంది? ఎందుకనంటే ఎక్కడికి వెళ్ళరు కదా, ఏమన్నా ఆమె మీద ఎలాంటి కేసు ఉన్నా ఒక మనం ఒకరిని అరెస్ట్ చేయాలంటే, మహిళల్ని అరెస్ట్ చేయాలంటే దానికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది. అలా చేయకుండా చట్టాన్ని తన చేతిలో తీసుకొని ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ప్రభుత్వం చెప్పినట్టు పోలీసు యంత్రాంగం ప్రవర్తిస్తూ మహిళల పట్ల అనుచితంగా ప్రవర్తించడం అనేది మేము ఖండించడం జరుగుతుంది. మహిళలందరము నిరసన దీనికి పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నాము. ముందుగా రాష్ట్రంలో అభివృద్ధి పాలన చూపిస్తామని చెప్పి ప్రజలను మోసం చేసినటువంటి ప్రభుత్వం మీద ఈరోజు కేసు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ఇలాంటి ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా ప్రజలను మోసగించి మీరు పాలించే ఇలాంటి వ్యవస్థను మానుకోవాలని మేము వైఎస్ఆర్సీపీ తరఫున ఖండించడం జరుగుతూ జరుగుతుంది. అలాగే మహిళలు గౌరవిస్తాము అని ఎంతో పెద్ద పెద్ద మాటలు చెప్పి, మా తల్లికి వందనం ఇస్తామని చెప్పి, సూపర్ సిక్స్ ఇస్తామని చెప్పి ఈరోజు ప్రభుత్వం ఏర్పాటిన తర్వాత ప్రజల్ని మోసం చేసినటువంటి ప్రభుత్వ రాజకీయ ఈ రోజు ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఈరోజు రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు ఇంకెప్పుడు జరగకుండా మా జగనన్న తరఫున మేము కానీ వైఎస్ఆర్సీపీ తరఫున పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాను.
మాజీ మంత్రివర్యులు విడదల రజన గారిపైన, అదేవిధంగా ఎంపీటీసీ కంతేరు ఎంపీటీసీ కల్పన గారిపై దౌర్జన్యంగా అర్ధరాత్రి అరెస్ట్ చేయడం చేయడము దాన్ని నిరసిస్తూ ఈరోజు వైఎస్ఆర్సీపీ తరఫున నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మనకందరికీ తెలుసు, భారతదేశము సంస్కృతి సాంప్రదాయాలకు నెల ఒక ప్రతీక. మహిళలకు ఎంతో గౌరవం ఇచ్చే దేశం మన భారతదేశం. అలాగే మన తెలుగు తల్లికి ద మల్లెపూ దండ అని మన తెలుగు తల్లిని తెలుగు తల్లి బిడ్డలు అంటారు. కానీ అంటే ప్రతి ఒక్క దాంట్లో కూడా మహిళకు ఎంతో గౌరవం ఇచ్చే దేశం మన దేశం. అలాంటి ఈ దేశంలో ఇలాంటి దుస్సం సంస్కృతికి పాల్పడడం చాలా విచారకరం. మనం చూస్తున్నాం ఈరోజు మన దేశాన్ని ఉగ్రవాదం పీడిస్తోంది, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. వారికి ఉగ్రవాదాన్ని వెలిగితే వారిపై దాడికి ఈరోజు ఆపరేషన్ సింధూర్ అని ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని భారతదేశం చేస్తుంది. దీన్ని లీడ్ చేసే వాళ్ళు ఇద్దరు మహిళలు, మెయిన్గా వ్యోమికా సింగ్ అండ్ సోఫియా సింగ్ ఖురేషి అని. వీళ్ళ అలాంటిది ఈ భారతదేశంలో భారతదేశంలో మహిళలు ఎంత స్ట్రాంగో వాళ్ళు ఏమైనా చేయగలరని ప్రతి వరల్డ్కి నిరూపించాలని ఈరోజు భారతదేశం ట్రై చేస్తుంటే, ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో మహిళలకు గౌరవం లేకుండా ఒక మాజీ మంత్రిని ఈరోజు తన కారులో తను వెళ్తుంటే, ఒక పరామర్శకు వెళ్ళి తన కారులో తను వెళ్తుంటే కారులో తన కారులో నుంచి కిందకి లాగి మరి ఆమెను తోసేయడము, ఆమెను నా దుర్భాషలాడడం, ఆమె ఎంతో రెస్పెక్ట్గా సిఐ సార్ సిఐ సార్ అని మాట్లాడుతుంటే ఒక మాజీ మంత్రి అయ్యుండి కూడా ఒక సిఐ గారికి ఆమె అంత రెస్పెక్ట్ ఇస్తున్నా కూడా ఆ రూరల్ సిఐ సుబ్బనాయుడు అనే ఆ సిఐ గారు ఆమెకి ఏమాత్రం విలువనీయకుండా, ఏమాత్రం గౌరవం ఇవ్వకుండా ఆమెని తోసివేయడము, అదేవిధంగా ఒక మహిళా కానిస్టేబుల్ లేకుండా కూడా ఇలాంటి దౌర్జన్యానికి పాల్పడడం ఎంత ఎంతవరకు కరెక్ట్? ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఖచ్చితంగా కూడా మహిళలకు గౌరవం ఇవ్వాలి. ఒక మహిళలు ఆమె ఏమి, she not a criminal, ఆమె క్రిమినల్ కాదు. అలాంటిది ఆమె దగ్గరికి అలా మగ ఎస్ఐ సిఐలు విదౌట్ లేడీ కానిస్టేబుల్ వెళ్ళడం ఎంతవరకు సమంజసం? ఇది ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఒక మాజీ మంత్రికే విలువ లేకుంటే సామాన్య మహిళలకు ఎక్కడ విలువ ఉందండి ఈ భారతదేశంలో? ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉందా? మనం చూసాం ఎన్ని దాడులు జరిగాయి, చిన్న పిల్లల్ని కూడా వదులుకున్న ఎంతమంది కామాంధులు మహిళల్ని, చిన్న పిల్లల్ని కూడా బలి బలి తీసుకున్నారు. మనం చూసాం ముచ్చుమర్రిలో ఒక బాలిక అదృశ్యమైంది, ఇంతవరకు ఆ బాలిక ఆనవాళ్ళు కూడా లేదు. అప్పుడు ఏమైంది ఈ రాజ్యాంగం? ఎప్పుడు అప్పుడేమైనారు ఈ పోలీసులు? ఇప్పుడు ఇప్పుడు మాత్రం ఇలా ఎలా రియాక్ట్ అవుతున్నారు? ఇలాంటి విషయాల్లో రియాక్ట్ అయ్యే మీరు అలాంటి ప్రజలకు అవసరమైన విషయాల్లో ఎందుకు రియాక్ట్ అవ్వలేకపోతున్నారు? ప్రజలకు ఎంతో గౌరవం అండి పోలీస్ వ్యవస్థ అన్న, న్యాయ వ్యవస్థ అన్న. అలాంటి మీకు చేతులెత్తి మొక్కుతారు. ఖచ్చితంగా పోలీసులు అనేవాళ్ళు ఎవరైతే ఎవరో మనల్ని కోసం మీరు మీరు ఇలాంటివి చేయకుండా ఖచ్చితంగా మహిళలకు గౌరవం ఇవ్వాలి, వారికి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. మా మహిళలని ఎప్పుడు మనల్నితో చూడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.